గురుకులేశ్వర, ధర్మమున కొడంబడి 12 ఏళ్ల అరణ్యవాసమును, ఒక ఏడు అజ్ఞాతవాసమును ప్రశాంత చిత్తులై గడిపిన పాండు పుత్రుల నయ వినయ శీలంబులు ఒక పర్యాయము సమాలోకమరపుము. ఆ పాండవులను పతితులుగారు నీ ఎడల భక్తులు, సొంటలుగారు విద్యలను చతురులు, మల్వ్యారు నృపసంతతికి సమానేనాల్గడు అచ్యుతునకు కూర్చువారు. బావా మనసూరులు
పాండవులు రణశూరుల.
బావా
విరాగి అయిన పాండురాజుకు కుల ప్రవర్తన శక్తిన కుంతికి పుట్టిన పాండవులు, ఏకఛత్రపురమున దీపమెత్తుకుని తన జీవనము సాగించుకున్న పాండవులు రణశూరుల. వారు భోజన శూరులు.
బావా రణసూరులు పాండవులు రణసూరులు గారా? అట్టివారులు అతిథీనులై ఐదు నిమ్మని అడుగగా ఇక ఏటికి సంశయం పగను.
ఫలితార్థములు చెప్పితే అట్లు చేయము. అట్లు చేయదలచినతో వారెవరు ద్రౌపదిని నీతో వేరువేరుగా చెప్పమన్న మాటలు ప్రకృతానుప్రయోగంబులకటం చేసి విరమించి తిని.
అల్లుడా వాసుదేవ, సర్వమెరంగయో నన్ను నెప్పబెడుతున్నావు నాయన. గ్రుడిన గ్రుడ చేత, గ్రుడిన గ్రుడ చేత కొంతకాలం వేలపుడమి పాండురాజు కొడుకులిపుడేలుకోదొడంగిరి. ఈ కారణమున గ్రుడ్డిదయ్య మాట కూడా నాకు. ఆ.
అవురా, ఈ మొదటిసారి ఎప్పుడే తన వాచాకముట నిన్ను చూపించుతున్నాడు. ఆ ఎరుగుదును మామ, ఎరుగుదును. అయినను పెద్దవాడమని విన్నవించింది. కార్యమా దుర్భరము, అందుచేతనే నీతో కూడా చెప్పవలసి వచ్చినది. ఆ పాండవుల శుశ్రూష చేయించుకొనిదవో మామ, సంగ్రమునే చేయించుకొనిదవో అది నీయందున్నది. వారందులకును ఇందులకును సంసిద్ధులై ఉన్నారు. అట్టి కులమ్ము మనది, అట్టి మహాత్ములు పాండురాజుతో పుట్టినవాడుగా.
పొడమి వంపిరి బోవగా ఏలినట్టి ఈ గట్టిన లోపమెట్టిదియో పుత్రులను బట్టి ఇరెట్టు నీ గదవో ఓ
నాయన, నా యోగినంతా నీ ఎదుట నేను ఉపదేశించెదను.
నందనందన, అతడు పాపమే గట్టెనో పుణ్యమే గట్టెను ప్రకృతి విచార్యము కాదు. దూతవు దూతవై వచ్చిన వాడవు నీ వక్తవ్యాంశములు చెప్పుకొనక ఏమి అర్జునులకు కూర్చువారు పాండవులు రణశూరులని పదే పదే నొక్కి వక్కాడించుతుంటివి. వారి వీరత్వములో శూరత్వములో మేమెరుగనివి కావులే. శూరులట శూరులు. ఎవరు శూరులు? ఏకఛత్రపురమున బ్రాహ్మణ వేషములు వైచి భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని ఇంటింటికొక్క కాలం అడుగుకొని బ్రతుకులు వెళ్ళబుచ్చినట్టు వాళ్ళ రణశూరులు. గురుజన బంధుమిత్రులతో కిక్కిరిసిన పిక్కిరిసిన పేరు గంపున భగతుడు భార్యను బలిమి పట్టి ఈడ్చి ఈడ్చి బట్టలు ఒలిపించినప్పుడు శిలా విగ్రహముల వలె అప్రయోజకులట్లు నిలబడి చూచుతూ ఊరకుండిన వారా రణశూరులు. ధార్తరాష్ట్రులు అర్ధ రాజ్యమీయగా పాలనా బాధ్యతలు మరచి జూదమాడి రాజ్య సర్వస్వమును కోల్పోయి పౌరుషహీనులై సోదర సతీ సమేతముగా అలో లక్ష్మణాని అరణ్యములకు ఏగినట్టి వారలా రణశూరులు. అన్న పానీయములకు మగము వాచి, అన్న పానీయములకు మగము వాచి అడవులలో అందందు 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 సంచరించిన ఐదుగురు పాండవులు రణశూరులైన సో మరి కౌరవులు శత సోదర బల సమన్వితులైన సుయోధన సార్వభౌముడు ఎవరు అనుకుంటివి? ఆహవరంగా అరివీర భయంకరుడు, సంగర శత్రునాశన దురంధరుడు, యుద్ధతర ప్రకంపన తాండవ శత్రులు కోరి 14 లోకముల వీరులను లయమున కొక్కిర ఏతించను నుక్కడింపదాలు శత మత్త మదగజ సమాన భుజబల పరాక్రమ ఆన్వితులకు శత సోదరులకు అగ్రజుండైన సుయోధన సార్వభౌముని సమక్షమున ఒక్కరి వీరోచితములు వల్లించుట మేము సహించలేము. అయినను సాహసము చేసినది నీవు కావున విని ఊరకుంటిమి. దూతవు, దూతవై వచ్చిన వాడవు నీ వక్తవ్యాంశమును చెప్పుకొనుము. అంతేగాని అధిక ప్రసంగము గావించుటకు ఇందున్న ప్రాజ్ఞులు ఒప్పరని నీవు తెలుసుకొనుము.